డిసెంబర్ 5 ఇండియన్ మూవీ హిస్టరీలో ఈ డేట్ ఖచ్చితంగా అందరికీ గుర్తుండిపోతుంది. దేశవ్యాప్తంగా గర్వించదగ్గ సినిమా డిసెంబర్ 5న రిలీజ్ అయింది. విడుదల తేదీకి ముందు ఎన్నో అనుమానాలు, ఎన్నో ప్రచారాలు, ఒక కమర్షియల్ సినిమా సీక్వెల్ ఇంత బడ్జెట్తో తీస్తే వర్కౌట్ అవుతుందా అని ఒకరు, అధిక శాతం ఇతర హీరో ఫ్యాన్స్ సానుకూలంగా లేరు కాబట్టి వసూళ్ల మీద ప్రభావం ఉంటుందని మరొకరు, అసలు బీహార్ వెళ్ళి ఈవెంట్ చేస్తే హైప్ వస్తుందా అని ఇంకొందరు, మూడేళ్ల సమయానికి న్యాయం జరుగుతుందా అని వేరొకరు. ఇలా చెప్పుకుంటూ పోతే పుష్ప 2 the rule రాకముందు ఎన్నెన్నో అనుమానాలు, పైగా పెంచిన టికెట్ ధరలు, అనుకోకుండా జరిగిన సంఘటనలు కట్ చేస్తే వారం తిరగకుండానే 1000 కోట్ల గ్రాస్ దాటేసి పుష్ప 2 విజయ గర్వంతో నిలిచింది. ఇండియన్ ఫిలిం హిస్టరీలో అతి తక్కువ రోజుల్లో ఈ ఫీట్ అందుకున్న తొలి సినిమాగా పుష్ప 2 the rule నిలిచింది. ఈ విషయంలో బాహుబలి, త్రిబుల్ ఆర్, కేజీఎఫ్ లాంటి వాటిని దాటేయడం అరుదైన ఘనత. ఊహించని స్థాయిలో ఉత్తరాది రాష్ట్రాల్లో బన్నీ సాధించిన వసూళ్ల విధ్వంసం గురించి ఎంత చెప్పినా తక్కువే. మొదటి రోజు షారుఖ్ ఖాన్ జవాన్ రికార్డునే దులిపేయడం మామూలు విషయం కాదు. ముంబై, రాయ్గఢ్, పాట్నా ఇలా ఎక్కడ చూసినా హౌస్ఫుల్ బోర్డులతో అదిరిపోతున్న పబ్లిక్ టాక్తో పుష్ప 2 దూసుకోపోయిన వైనం తలలు పండిన ట్రేడ్ పండితులను సైతం నోరెళ్లబెట్టేలా చేస్తోంది. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం Pushpa 2 the rule world వైడ్గా బాక్స్ ఆఫీస్ వద్ద 1000 కోట్ల గ్రాస్ వసూళ్లను దాటేసింది. ఇది కేవలం allu arjun కెరియర్లోనే కాదు, టాలీవుడ్ చరిత్రలో అత్యంత భారీ హిట్గా నిలిచింది. కేవలం 6 రోజులకే ఈ ఫీట్ సాధించడం చాలా రోజులు గుర్తుండిపోతుంది. తర్వాత రిలీజ్ అయ్యే సినిమాలకు ఖచ్చితంగా పుష్ప 2 ఓ పెద్ద సవాల్ అని చెప్పి తీరాల్సిందే. పుష్ప 3 ఉంటుందో లేదో ఖరారుగా తెలియకుండానే దానికోసం ఎదురు చూస్తున్నామని హిందీ ఫ్యాన్స్ ఊగిపోతూ చెప్తున్నారు. గంగమ్మ జాతరలోనే కాదు, బాక్సాఫీస్ వద్ద కూడా పుష్పరాజ్ తాండవం మామూలుగా లేదు. విడుదలకు ముందు దేశవ్యాప్తంగా జరిగిన ప్రచార యాత్రలతో అభిమానుల హృదయాలను గెలుచుకున్న బన్నీ ఇప్పుడు సినిమా సక్సెస్ తర్వాత మరోసారి అభిమానులను కలుసుకోవడానికి సిద్ధమవుతున్నారు. ఈ చిత్రం బన్నీ కెరియర్లోనే కాకుండా టాలీవుడ్ చరిత్రలోనూ ఒక ప్రత్యేకమైన రికార్డు క్రియేట్ చేసింది. అయితే ఈ విజయం కోసం తనను ఆదరించిన అభిమానులకు, మీడియాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలనే సంకల్పంతో allu arjun మరో విజయయాత్ర ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఈవెంట్ గురించి ఇప్పటికే అభిమానులలో భారీ ఆసక్తి నెలకొంది. పుష్ప 2 సక్సెస్ను గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడమే కాకుండా రాబోయే ప్రాజెక్టులపై ఆసక్తిని పెంచేలా ఈ కార్యక్రమం ఉండబోతుందని తెలుస్తోంది. ఏదేమైనా ఈ విజయంతో allu arjun తానేంటో మళ్ళీ నిరూపించుకున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.